అక్రమ సంబంధాలు గుర్తించడం ఎలా? అయితే మిమ్మల్ని ఇష్టపడుతున్న మీ భార్య లేదా మిమ్మల్ని ప్రేమగా చూసుకునేటువంటి మీ భర్తలో కొన్ని మార్పులు రావటం మీరు గమనిస్తూ ఉంటారు. ఇలాగ వచ్చినటువంటి మార్పులలో మిమ్మల్ని అతిగా ప్రేమించేటువంటి మీ భర్త మిమ్మల్ని పట్టించుకోకపోవటం, మీతో మాట్లాడకపోవటం, మీకు అన్ని రకాలుగా మీకుతో దూరంగా ఉండటం, సంసారానికి కూడా మిమ్మల్ని దూరంగా పెట్టడం లాంటివి జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఆయనకి మరొక స్త్రీతో ఖచ్చితంగా ఇష్టపూర్వకంగా ఉందని అదొక అక్రమ సంబంధంగా మీరు గుర్తించవచ్చు. అలాగే స్త్రీలు కూడా మిమ్మల్ని పట్టించుకోకపోవటం, మీ మాట లెక్క చేయకపోవటం, ఇరవై నాలుగు గంటలు ఫోన్లో ఎవరితోనో మాట్లాడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగా వీటన్నిటిని బట్టి చూస్తే ఖచ్చితంగా మీ భార్య కానీ లేదా మీ భర్త కానీ అక్రమ సంబంధాలు పెట్టుకున్నారని దానికి అర్థం. మీరు కూర్చొని నచ్చజెప్పే ప్రయత్నం చేయండి. అప్పటికీ వినకపోతే పెద్దలకు కూడా చెప్పే ప్రయత్నం చేయండి. అప్పటికీ మీలో మీకు మనస్పర్ధలు వచ్చి ఇబ్బందులు ఏమైనా కలిగినట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీకు మంచి జరిగేలాగా పూజలు చేసి మీ సమస్యకి పరిష్కారం చేస్తాం. మా లైక్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.